Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. మేమైతే ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఓటు వేయడానికని ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళినప్పుడు మేము హాస్టల్లో ఫుడ్ తిని బోర్ కొట్టేసి ఉంటామని మా నాన్న నాటుకోడి తెచ్చాడు. ఆ నాటుకోడి తెచ్చినప్పుడు దాంట్లో పలావ్ కంపల్సరీగా ఉండాలి కదా, సో పలావ్ చేసుకుందామని ఆంధ్ర స్టైల్లో మీకు పలావ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసి నేర్చుకోండి దీంట్లో. అండ్ నేను చాలా టేస్టీగా వండుతాను, సో నేనే వండుకొని తింటాను. నా ఫుడ్ నాకే నచ్చుతుంది, ఎవరు చేసినా నాకు నచ్చదు. సో దీనికి ఏంటంటే నేను నెయ్యే ఎక్కువ యూస్ చేస్తాను, మ్యాక్సిమం నెయ్యి యూస్ చేస్తా, కొంచెం నూనె యూస్ చేస్తాను ఈ పలావ్ చేయనీకి. దాంట్లోకి బిర్యానీ మసాలా మొత్తం వేస్తాను, చెక్క, లవంగాయ, బిర్యానీ ఆకు, యా యాలుకలు, మిరియాలు వేసి బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ముందు క్యారెట్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ ముందుగానే వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం స్మూత్గా బాగా ఫ్రై అవుతుంది, పీస్ అనేది టేస్ట్గా ఉంటుంది. క్యారెట్ ముందు వేసుకోవడం వల్ల అన్ని ముక్కలు ఒకేసారి కలిపేస్తే ఏంటంటే అంత టేస్ట్ ఉండదు. సో మనం ముందు క్యారెట్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్లో ఉడికినది అంతా బాగోదు. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా రైస్లో వేస్తే అప్పుడు బాగుంటుంది. తర్వాత లాస్ట్లో టమాటా వేయాలి. టమాటో ముందే వేస్తే ఏంటంటే ఈ క్యారెట్, ఈ ఆనియన్ ఉడికిపోతాయి. సో మనం కొంచెం అవి ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి. ముందుగానే మనం పుదీనాని కడిగి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఆ పుదీనా వేసుకొని కూడా బాగా తిప్పుకోవాలి. నేను ముందే ఎందుకు పుదీనా వేసానంటే ఆ ముక్కలన్నిటికీ ఫ్లేవర్ బాగా పడుతుంది, బాగుంటుంది. ముందుగానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర వేసుకున్నాను. దాన్ని కూడా పచ్చి వాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే అన్నీ మిక్స్ చేసి ఒకేసారి వేస్తారు, అలా బాగోదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత క్యా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా బయటికి రావాలి. ఆయిల్ అంతా బయటికి వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ముందుగా సిక్స్ గ్లాసెస్కి నేను టెన్ గ్లాసెస్ వాటర్ పోసాను. సిక్స్ గ్లాసెస్ రైస్కి టెన్ గ్లాసెస్ వాటర్ పోసి ఈ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్స్చర్ని దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. నేనేంటంటే రైస్ కుక్కర్లో వండుతున్నాను కాబట్టి దీంట్లో నేను ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని టూ గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకున్నాను. సిక్స్ గ్లాసెస్ సిక్స్ గ్లాసెస్కి టెన్ గ్లాసెస్ వాటర్ పోసాను. ఆ మిక్స్చర్ వేసుకొని బాగా కలుపుకొని నేను చూపిస్తున్నంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాక్ సాల్టే యూస్ చేశాను, మీరు సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. బాగా కలుపుకొని రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. అండ్ రైస్ కుక్కర్లో కొంచెం సగం సగం ఉడికిందనంగా మనకేంటంటే ఆ ముక్కలు అవన్నీ పైకి వచ్చేసి ఉంటాయి. సో ఒక్కసారి మధ్యలో తిప్పుకోవాలి. రైస్ కుక్కర్లో ఉన్నప్పుడే తిప్పుకొని మూత పెట్టేస్తే సరిపోతుంది.
అండ్ రైస్ కుక్కర్లో పెట్టేసి బటన్ ఆన్ చేసి ఇంకా స్విచ్ ఆన్ చేసి పెట్టేయడమే. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Please subscribe. చూడండి పలావ్ అండ్ మేము చేసుకున్న నాటుకోడి కర్రీ. అండ్ నేను నాటుకోడి కర్రీ ఎలా చేయాలో కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. Please subscribe.